ఈరోజు నేను పేరుపాలెం అనేటువంటి ప్రాంతానికి నేను రావడం జరిగిందండి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఆయన పేరు తాతారావు గారు, ఇంటి పేరు రాజమండ్రి తాతారావు గారు, కేపీపాలెం ప్రాంతానికి సంబంధించినటువంటి వారు. వీరు గతంలో ఎంతో చక్కని పరిచర్య, సేవ పరిచర్య జరిగించారు. అయితే వారికి కలిగినటువంటి బలహీనతలను బట్టి వారికి స్ట్రోక్ వచ్చింది. తర్వాత వాళ్ళకి బ్రెయిన్కి సంబంధించినటువంటి ఇష్యూ వచ్చింది. తర్వాత నడవలేనటువంటి పరిస్థితులు జరిగినాయి. అయినప్పటికీ కూడా మరి అటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వారిని మరి నేను కలుసుకోవడం జరిగింది. వారికి ఈరోజు మా యొక్క LITTLE LAMP ORGANISATION Narsapur పశ్చిమ గోదావరి జిల్లా తరఫున వారికి మా వంతుగా మేము వారికి సహాయం చేయడానికి మరి మేము వచ్చాం. వారికి ఈ యొక్క అయ్యారు ఇది ఉపయోగించుకుని వాడుకోండి. ఇందులో మీకు సంబంధించినటువంటి కిరాణా సరుకులన్నీ కూడా మీకు ఇందులో ఉంటాయి, ఇది వాడుకోండి. ఇది వీరికి ఇవ్వడానికి మరి మా వంతుగా మేము వీరికి ఇచ్చాం. వాళ్ళ ఇంట్లో మరి సరైనటువంటి పరిస్థితులు వీరు కలిగి లేరు కాబట్టి వారికి మా వంతుగా ఇది ఇవ్వడం జరిగింది.